నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల పోరు తర్వాత కూడా ఎన్నికల ఫీవర్ కొనసాగే అవకాశం ఉంది. ఆ ఏం ఎన్నికలు అనుకుంటున్నారా? వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక నామినేషన్ల గడువు కూడా గురువారంతో ముగిసింది. గత ఎన్నికలతో కొంత ఎమ్మెల్సీగా విజయం సాధించినటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి గత ఏడాది డిసెంబర్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన జనగామ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. సో ఇట్లాంటి ఈ క్రమంలోనే ఆయన తన ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేశారు. దీంతో డిసెంబర్ తొమ్మిదిన ఆయన రాజీనామా చేస్తే ఇక్కడ ఇవాళ ఖచ్చితంగా కూడా ఈ ఎమ్మెల్సీ స్థానానికి ఉప ఎన్నిక అనివార్యమైనటువంటి పరిస్థితి. అయితే రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో పల్లా రాజేశ్వర రెడ్డి ఎమ్మెల్సీగా ఎన్నిక అవగా రెండు వేల ఇరవై ఏడు మార్చి వరకు కూడా పదవీ కాలం ఉంది. ఎమ్మెల్సీ స్థానం ఖాళీ అయినప్పటి నుంచి కూడా ఆరు నెలలుగా ఉప ఎన్నిక నిర్వహించాలన్న నిబంధన మేరకు ఆ ఈసీ ఖచ్చితంగా కూడా షెడ్యూల్ ప్రకటించింది. ఈ నెల ఇరవై ఏడున ఉప ఎన్నిక పోలింగ్ జరగబోతా ఉంది. దీంతో ఇవాళ ఖచ్చితంగా కూడా ఆ మూడు జిల్లాల్లో పార్లమెంట్ ఎన్నికలతో పాటుగా ఎమ్మెల్సీ ఒక ఎన్నికల ఫీవర్ కూడా కొనసాగుతోంది. అది ముఖ్యంగా పట్టభద్రుల నియోజకవర్గం నుంచి ఆ ఓటింగ్లో పాల్గొనాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఈ ఎన్నికల్లో బరిలో ఉన్నటువంటి క్యాండిడేట్స్ గురించి మాట్లాడుకుంటే గతంలో ఇండిపెండెంట్గా పోటీ చేసి రెండో స్థానంలో నిలిచినటువంటి ఆ స్థానంలో ఇవాళ ఉప ఎన్నికల్లో Congress పార్టీ అభ్యర్థిగా తీన్మార్ మల్లన్న పెద్ద ఎత్తున ఇవాళ గెలవాలన్న ఒక లక్ష్యంతో పనిచేస్తున్నారు. సాధారణ రాజకీయ నేతలతో పోలిస్తే ఆయనది కొంత విభిన్నమైనటువంటి శైలి అని చెప్పాలి. నామినేషన్ వేయగానే తనతో పాటుగా తన కుటుంబంలో ఉన్నటువంటి ఆస్తులన్నింటినీ కూడా ప్రభుత్వానికి రాసిచ్చినటువంటి ఘనత కూడా తీన్మార్ మల్లన్న అని చెప్పాలి. సో ఇప్పుడు ఏదైతే ఆయన ఆస్తులు ప్రభుత్వానికి రాసిచ్చేశారో దాని మీదే ఇవాళ ప్రధానంగా పబ్లిసిటీ స్టంట్ అనేది కొంతమంది విమర్శలు చేస్తున్నప్పటికి కూడా ఆయన ఏకంగా దాన్ని తిప్పికొట్టేలాగా ఖచ్చితంగా కూడా పత్రాలు కూడా రిజిస్ట్రేషన్ కూడా చేసేసి ఇవాళ తీన్మార్ మల్లన్న అందరి నోటికి కూడా తాళం వేసినటువంటి పరిస్థితి. పనితీరు ఆధారితంగా తన పైన రీకాల్ చేసుకునే సిస్టమ్ కూడా ఎప్పటి నుంచో ఆయన ప్రధానంగా దాని దిశగా పోరాడుతున్నాడు. మొదటి వ్యక్తిగా రీకాల్ ఏదైతే ఆయన మీదే ప్రయోగించుకుంటున్నటువంటి పరిస్థితి. సో KCR ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేసినటువంటి తీన్మార్ మల్లన్న పెద్ద ఎత్తున ఇవాళ ప్రజల్లో ప్రజల గుండెల్లో ఉన్నాడు. సో ఇట్లా క్యూ న్యూస్ పేరుతో ఉన్నటువంటి ఆయన ఛానల్ తోటి పెద్ద ఎత్తున యువతలో మంచి క్రేజ్ ఉన్నటువంటి నాయకుడు అని చెప్పాలి. ఒక జర్నలిస్ట్గా సాధారణంగా స్టార్ట్ చేసినటువంటి తీన్మార్ మల్లన్న ఒక విప్లవం తీసుకొచ్చాడు తెలంగాణ రాష్ట్రంలో. ఇట్లాంటి సందర్భాల్లోనే KCR గద్దె దింపడానికి తీన్మార్ మల్లన్న పాత్ర చాలా కీలకమని చెప్పాలి. ఇట్లాంటి సందర్భాల్లోనే ఆయన పెద్ద ఎత్తున అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా బీజేపీ నుంచి బీఆర్ఎస్లో చేరినటువంటి రాకేష్ రెడ్డికి ఇవాళ బీఆర్ఎస్ చీఫ్గా ఉన్నటువంటి KCR గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో ఛాన్స్ ఇచ్చారు. ఇప్పుడు ప్రధానంగా ఆయన కూడా సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి రాకేష్ రెడ్డి కొంత బిట్స్ పిలానీలో మాస్టర్ మేనేజ్మెంట్ స్టడీస్ కూడా చేశారు. ఇట్లా ఆయనతో పాటుగా ఇవాళ ప్రధానంగా బీజేపీ నుంచి అభ్యర్థి ఎవరని చూసుకుంటే ఆయన గజ్జల ప్రేమేందర్ రెడ్డి, ఆయన్ని బరిలో దింపింది బీజేపీ. ఇట్లాంటి సందర్భాల్లోనే ప్రధానంగా ఇవాళ తీన్మార్ మల్లన్న అట్లాగే రాకేష్ రెడ్డి, గజ్జల ప్రేమే ప్రేమేందర్, ఇట్లాంటి వీళ్ళు ముగ్గురు మధ్య ప్రధాన పోటీ ఇవాళ నెలకొన్నటువంటి పరిస్థితి. కానీ తీన్మార్ మల్లన్న అందరికీ భిన్నంగా ఇప్పటికే పూర్తి స్థాయిలో ఓవైపు అధికార పార్టీ, ఆయన తెలంగాణలో అధికారంలో ఉంది Congress పార్టీ, ఆయన కూడా Congress పార్టీ అభ్యర్థిగా ఇవాళ ప్రధానంగా ప్రజల్లోకి వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఆయన ఉదయం నుంచి రాత్రి దాకా ఉదయం మార్నింగ్ వాకర్స్తో కానీ, లేదంటే కనుక యువతతో ఇంటరాక్ట్ అవటం కానీ, లైబ్రరీలో వెళ్ళి మాట్లాడటం కానీ, ఇట్లా అనేక అంశాల మీద కొంత సమస్యలపైన పట్టున్నటువంటి, అంటే యువత సంబంధించినటువంటి సమస్యలైనా గ్రాడ్యుయేట్లకు సంబంధించినటువంటి సమస్యల మీద పూర్తి స్థాయిలో పట్టున్నటువంటి వ్యక్తిగా తీన్మార్ మల్లన్న ఖచ్చితంగా ఉందని చెప్పుకోవాలి. మరొక వైపు ఏంటంటే ఆయన గతంలో పోటీ చేసినటువంటి ఇదే స్థానం నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు కూడా గట్టి పోటీ ఇచ్చాడు, రెండో స్థానం వరకు నిలిచాడు, స్వల్ప మెజారిటీతో ఆయన ఓడిపోయాడు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఈ పట్టభద్రుల స్థానం నుంచి కూడా పోటీ చేసి ఓటమిని కూడా చవి చూశారు. సో ఇట్లాంటి సందర్భాల్లోనే నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల నియోజకవర్గ ఆ అభ్యర్థిని బీజేపీ అధిష్టానం కూడా ప్రకటించింది. ఇట్లాంటి సందర్భాల్లో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి గజ్జల ప్రేమేందర్ రెడ్డి పేరును ఖరారు చేసింది బీజేపీ. ఇక గత ఎన్నికల్లో ఆయన గురించి మాట్లాడుకుంటే పట్టభద్రుల స్థానం నుంచి పోటీ చేసి ఆయన కూడా ఓటమి చవి చూశారు. కాసం వెంకటేశ్వర్లు, ప్రకాష్ రెడ్డి కూడా టికెట్ కోసం గట్టిగా ప్రయత్నించినప్పటికీ కూడా ఆ సాధారణ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నిక కంటే రాజకీయ పార్టీలు ముందుగా తమ శక్తి మేర కొంత సానుభూతి పరుల్ని ఓటర్లుగా చేరుస్తాయి. సో ఇట్లా ఈసారి అలాంటి కసరత్తు ఏ పార్టీ చేయలేదు. అందుకే ఎవరు గెలుస్తారనేది మాత్రం కొంత ఆసక్తికరంగా మారింది. కానీ మూడేళ్ల క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో ఏ పార్టీ మద్దతు లేకపోయినప్పటికి కూడా తీన్మార్ మల్లన్న రెండో స్థానంలో నిలిచారంటే ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న హవా ఎంత మేర ఉందో ఖచ్చితంగా అర్థం చేసుకోవచ్చు. మరొక అంశం ఏంటంటే ఇప్పటికే తీన్మార్ మల్లన్న అందరికంటే భిన్నంగా రాజకీయాల్లో ముందు వెళ్తున్నాడు. ఆయన ఏదైతే రీకాల్ సిస్టమ్ ఏదైతే అనుకున్నాడో అది ఖచ్చితంగా కూడా ఆయన మీద ప్రయోగించుకుంటున్నాడు. ఇట్లాంటి సందర్భాల్లో యువతకు ఒక కొత్త ఒరవడి సృష్టించేలాగా మరోవైపు కొత్త హామీలు ఇస్తూ ఆయన ముందుకు కదులుతున్నాడు. మరోవైపు ఖచ్చితంగా కూడా యువతకు ఉన్నటువంటి సమస్యలైన అనేక అంశాలు వాళ్ళ గ్రాడ్యుయేట్ల తరఫున ఆయన గొంతుగ్గా చట్టసభల్లో పోరాడాలని ఒక లక్ష్యం ఇవాళ తీన్మార్ మల్లన్న పెట్టుకున్నాడు. మరోవైపు ఇవాళ ఆ జిల్లాల్లో ఏదైతే ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాల్లో ఇప్పటికే Congress పార్టీ వేవ్ బలంగా ఉంది, Congress పార్టీ అధికారంలో ఉంది. మరొక అంశం ఏంటంటే ఈయన ప్రధానంగా ఆయా జిల్లాల్లో కొంత పెద్ద ఎత్తున ఒక వేవ్ ఉంది, యువతలో ఒక వేవ్ ఉంది తీన్మార్ మల్లన్న అనగానే. మరొక విషయం, తీన్మార్ మల్లన్న ఇప్పటికే పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమంలో నామినేషన్ వేసిన రోజు నుంచే ప్రధానంగా ఆయన ఫోకస్ అంతా కూడా పెడుతూ ఉన్నాడు. ఆ మూడు జిల్లాల్లో కలిదిరుగుతూ ఉన్నాడు, ఇప్పటికే పెద్ద ఎత్తున ప్రచారంలో దూసుకెళ్తున్నాడు. ఇట్లాంటి సందర్భాల్లో తీన్మార్ మల్లన్న అంటే ఖచ్చితంగా ఒక నమ్మకం అందరికీ. ఎందుకంటే KCR పైన ఏ విధంగా పోరాటం చేసి సక్సెస్ సాధించాడో, మరొక అంశం ఏంటంటే గతంలో ఆయన ఎమ్మెల్యే ఎన్నికల్లో కూడా ప్రధానంగా అసెంబ్లీలో Congress పార్టీ తరఫున ఆయన పోటీ చేయకపోయినప్పటికీ కూడా ప్రధానంగా ఎమ్మెల్యేల గెలుపులో కూడా చాలా కీలక పాత్ర పోషించాడు తీన్మార్ మల్లన్న అని చెప్పుకోవాలి. అంటే ఒక జర్నలిస్ట్గా స్టార్ట్ చేసినటువంటి ఒక జర్నలిజం కెరియర్లో వచ్చినటువంటి తీన్మార్ మల్లన్న ఒక విప్లవం దిశగా స్టార్ట్ విప్లవం సృష్టించాడు తెలంగాణ రాజకీయాల్లో. మరొక అంశం ఇవాళ ఖచ్చితంగా కూడా ఆయన ఏదైతే రీకాల్ సిస్టమ్ ఆయన చేసుకుంటున్నాడో, మరోవైపు ఆస్తులు ప్రభుత్వానికి రాసి ఇచ్చేసినటువంటి విధానం చూస్తుంటే ఖచ్చితంగా రాజకీయాల్లో కొత్త ఒరవడి సృష్టించేలాగా తీన్మార్ మల్లన్న ముందుకెళ్తున్నాడు. ఆయన మీద అనేక ఆరోపణలు వచ్చినప్పుడు కూడా వాటన్నింటినీ కూడా తిప్పి కొడుతున్నాడు తీన్మార్ మల్లన్న. ఇప్పుడు కొంత ఖచ్చితంగా కూడా యువతలో ఉన్నటువంటి క్రేజ్ చూసుకున్నా, లేదంటే అక్కడ ఉన్నటువంటి పట్టభద్రుల్లో ఉన్నటువంటి వేవ్ చూసినా, Congress పార్టీకి ఉన్నటువంటి వేవ్ చూసినా ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న హవా కొనసాగుతోంది. స్పష్టంగా రానున్నటువంటి ఈ ఇరవై ఏడున జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న గెలుపు అవకాశాలు ఎక్కువ శాతం ఉండే అవకాశం ఉంది. ఇప్పటికే ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలతో ఇంటరాక్ట్ అవుతుంటే కూడా తీన్మార్ మల్లన్నే ఖచ్చితంగా గెలవాలని కోరుకుంటున్నటువంటి వాళ్ళే మెజారిటీ శాతం మనకు కూడా చాలా మంది చెప్తూ ఉన్నారు. ఇటువంటి సందర్భాల్లో కొంత గట్టి పోటీ ఉన్నప్పటికీ, ఆసక్తికరమైనటువంటి పోటీ ఉన్నప్పటికీ తీన్మార్ మల్లన్న విజయం తథ్యంగా కనిపిస్తోంది ఈ పట్టభద్రుల ఎన్నికల్లో. మొత్తం మీద ప్రజల్లో అయితే మాత్రం ఖచ్చితంగా ఎన్నికల ఫీవర్ అయితే కొనసాగుతుందని చెప్పుకోవాలి. ఈ పట్టభద్రుల ఉప ఎన్నికలపైన మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.